సత్యశోధన అర్జీదార్ శక్తి కార్యక్రమాన్ని అనుసరిస్తున్న వారందరికీ కృతజ్ఞతలు. ఈరోజు మన వద్ద ఉన్న అర్జీ బాపట్ల మండలం హనుమాన్ నగర్ గ్రామంలోని పాండురంగాపురం రోడ్డు రామాలయం ఎదురుగా గల గృహంలో అనుమతులు లేకుండా అధిక ధరలకు ఎరువులను విక్రయాలను జరుపుతున్నారు. ఇక్కడ విక్రయాలు జరుగుతున్నట్లు తెలిసిన సచివాలయ సిబ్బంది కానీ, సంబంధిత విలేజ్ అసిస్టెంట్ కానీ వీటిని ఆపటం లేదు. రాష్ట్రంలో యూరియా కొరత వలన రైతులు అనేక ఇబ్బందులు పడుతుంటే దానిని అవకాశంగా తీసుకుని అధిక రేట్లకు ఈ వ్యాపారి విక్రయాలు జరుపుతున్న సంబంధిత అధికారులు పట్టి పట్టనిట్లు వ్యవహరిస్తున్నారు. ఈ విషయంపై నా వద్ద వీడియో రికార్డు ఆధారాలు ఉన్నాయి. పై విధముగా ఎరువులు క్రయ విక్రయాలు జరుపుతున్న వ్యాపారిపై శాఖాపరమైన చర్యలు తీసుకోవలసిందిగా ప్రార్థన. ఇట్లు బాపట్ల మండలం మరుప్రోలు వారిపాలెం గ్రామ నివాసి. ఈ అర్జీ సంబంధిత అధికారుల వద్ద నిన్నటి రోజున సమర్పించినది. ధన్యవాదములు.